Welcome to Ankam news. మోపాల మండలంలోని ఒడ్డెర కాలనీలో సర్పంచ్గా దండు సుమలత గంగారాంలు నామినేషన్ వేశారు. ఒడ్డెర కాలనీ నుండి నర్సింగపల్లి వరకు బైక్ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తాము సర్పంచ్గా నామినేషన్ వేశామని, గ్రామస్తులు ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు.
కంజర్ ఒడ్డెర కాలనీ దండుగుల సుమలతని ఈరోజు నామినేషన్ వేసిన. అందరూ ఊరు దయచేసి నాకు ఓటేసి గెలిపిస్తే అందరికీ మంచి చేస్తానని కోరుకుంటున్నాను. ఊర్లో పనులన్నీ చేసి పెడతాను.
కంజర్ ఒడ్ర కాలనీ గ్రామ పంచాయతీగా మేము ఎన్నికల్లో పోటీ చేస్తున్నాము సర్పంచ్గా. ఈరోజు నామినేషన్ వేసినాము. మాకు అందరూ ఊరందరూ సహకరిస్తే, వాళ్ళు వేసి ఓటేసి గెలిపిస్తే ఊరు అభివృద్ధి, వారి మంచి చెడులు అన్నీ క్షేమంగా మేము చూసి ఊరిని మంచి బాగుపరుస్తామని ప్రతి ఒక్కరికి మేము చెప్తాం, తెలియజేస్తాం. ఏ ఆపద వచ్చినా ప్రతి ఒక్కరికి మేము ముందుండి ముందు నడిపించి పని చేసి చూస్తాం.
ఓటేసి గెలిపిస్తే మేము ఊరుకు ఏ పని వచ్చినా, ఏ ఆపద వచ్చినా అన్నిటికీ ముందడుకుండి అభివృద్ధి చేసి పెట్టి దేనికైనా మేము సహకరిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.